అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరికాసేపట్లో కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 17 విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక 17 విడత మరియు 16 విడత పెండింగ్ డబ్బులు కూడా వేస్తారు. ఏ రైతులకు ముందుగా వేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ప్రధానమంత్రి మోదీ గారు pm kisan Samman Nidhi అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా సంవత్సరానికి 3 విడతల్లో విడతకు 2000 రూపాయల చొప్పున 6000 రూపాయలను అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 17 విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సి ఉందన్నమాట. ఇక నిన్నటి రోజున మన ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి మన మోడీ గారు తాజాగా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత నిధులకు సంబంధించి మొదటి సంతకం అయితే చేయడం జరిగింది. ఇక రైతులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకున్నారో, అంటే బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుని, అలాగే ఎవరైతే ఆధారు ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ పూర్తి చేసుకున్నారో వారందరికీ కూడా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17 విడత 2000 రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక గతంలో మీకు ఏదైనా సరే 16 విడత కానీ 15 విడత కానీ డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో పాటు ఈ 17 విడత డబ్బులు కూడా జమ కావడం జరుగుతుంది. ఇది అప్డేటు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఏపీ రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.